నమస్తే అండి. ఈరోజు వీడియో ఏంటంటే శీతాకాలం పెట్టుకునే పాదుల కోసం కొన్ని రకాల విత్తనాలను అయితే ఈరోజు మనం పెట్టుకుందామండి. ఈ విత్తనాలు పెట్టుకునే ముందు అంటే ఒక నాలుగైదు రోజులు అలా అవుతుందన్నమాట. ఖాళీ అయిన కంటైనర్స్లో ఉండే మట్టి అంతా కూడా కిందే వేసి మళ్ళీ దానిలో ఎరువులు అవి వేసి కలిపి పెట్టేసుకున్నాము. ఈ ఎరువులు కలిపేటప్పుడు నేను వీడియో షూట్ చేయటం అయితే కుదరలేదండి, ఆ పని చేయటమే సరిపోయిందనమాట. సో ఒక శాతం మట్టి, ఒక శాతం ఎరువు, ఒక శాతం కొబ్బరి పొట్టు, ఈ మూడు మిక్స్ చేసుకుని కొద్దిగా వేపపిండి కలుపుకుని మీరు మట్టిని నింపుకోవచ్చు. అయితే పాత మట్టి అనుకోండి, పాత మట్టిలో ఆల్రెడీ మనం కొబ్బరి పొట్టు ఇవన్నీ వేసేసే ఉంచుతాం కా కలిపి పెట్టుకుంటాం కాబట్టి క్రాప్ అయిపోయిన తర్వాత మట్టిని కొంచెంసేపు ఆరపెట్టి కింద వేసి ఆరపెట్టి దానిలో ఎరువు కొద్దిగా వేపపిండి వేసి కలిపి మళ్ళీ డ్రైనేజ్ హోల్స్ అవి చెక్ చేసుకుని కంటైనర్స్ని నింపుకోవటమేనమాట. అలా కలిపి పెట్టుకున్న మట్టి అండి. దీనిలో ఇప్పుడు మనం డైరెక్ట్గా విత్తనాలు అవి పెట్టేసుకోవచ్చు. అయితే మనం ఎరువులు అవి వేసి కలిపి వెంటనే విత్తనాలు పెట్టుకునే కంటే కూడా ఇలా ఒక వారం రోజులు అలా గ్యాప్ ఇచ్చి చక్కగా మనం విత్తనాలు పెట్టుకుంటే ఆ మట్టి అది మాగి, మనం కలిపి పెట్టుకున్న ఎరువు అది మాగి ఇంకా మంచిగా ఆ బలం అది ఉంటుందన్నమాట. విత్తనాలు పెట్టగానే జర్మినేషన్ రేట్ అది కూడా చాలా బాగుంటుందండి. సో శీతాకాలం పెట్టుకునే పాదుల గురించి అంటే ఏమేం పాదులు పెట్టుకోవచ్చు అని కూడా ఒక ఐడియా వస్తుంది అనమాట. ఈ వీడియో మీరు చివరి వరకు కూడా చూడండి. ఫస్ట్ ఏంటంటే బీరపాదు అనమాట. బీరకాయలు సీజన్తో సంబంధం లేకుండా సంవత్సరం అంతా కూడా మనం పెంచుకోవచ్చు. అయితే ఇది లాస్ట్ సీజన్లో మన గార్డెన్లో పెట్టుకున్న బీరపాదు నుంచి ఒక కాయని విత్తనాల కోసం వదిలిపెట్టేశాను.
నీళ్ళు పెట్టుకున్నా ఇది తీసేస్తుంది ఇవన్నీ.
వీటికి జర్మినేషన్ రేటు చాలా బాగుందండి. ఎందుకు చెప్తున్నానంటే కింద నేల మీద పాదులు పెట్టానమాట, నేను మీకు చూపిస్తాను. చక్కగా మొలకలు వచ్చేసాయి మూడో రోజుకే. ఇలా మన గార్డెన్లో పండిన అంటే మన గార్డెన్లో పెట్టుకున్న పాదుల నుంచే విత్తనాల కోసం కాయను వదిలిపెట్టామనుకోండి, నెక్స్ట్ సీజన్లో వాటిని పెట్టుకున్నప్పుడు ఏంటంటే కాపది బాగుంటుంది, పెస్ట్లు కూడా తక్కువగా వస్తాయన్నమాట. ఎందుకంటే మన వాతావరణానికి అలవాటు పడిన ఆ పాదు నుంచి మనం కలెక్ట్ చేసి పెట్టుకున్నాం కాబట్టి కొన్ని రకాల పెస్ట్లని అంటే ఇమ్యూనిటీ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో మనం మన గార్డెన్లోనే విత్తనాలను కలెక్ట్ చేసుకోవటం అనేది బెస్ట్ పద్ధతి అండి. ఇప్పుడు పెద్ద సైజు కంటైనర్ కాబట్టి నాలుగు విత్తనాల వరకు దీనిలో పెట్టుకోవచ్చు. పెట్టిన ప్రతి గింజ కూడా చక్కగా మొలకెత్తుతుంది. సో నాలుగు విత్తనాల వరకు పెట్టుకుందాం. అదే చిన్న సైజు అనుకోండి, కంటైనర్ సైజుని బట్టి ఇది పొడుగు వెడల్పు రెండు ఎక్కువ కాబట్టి మనం నాలుగు విత్తనాల వరకు పెట్టుకోవచ్చు. విత్తనం ఎప్పుడైనా కూడా ఒకసారి చూడండి, సూదిగా ఒకవైపు ఉంటుంది చూసారా, ఒకవైపు రౌండ్గా. ఈ సూదిగా ఉండేది పైకి రావాలన్నమాట. ఈ సూది మొన అనేది పైకి వచ్చేటట్టు మనం ఇలా పెట్టుకోవాలండి విత్తనాన్ని.
మరీ లోతుగా కాకుండా కొంచెం పై పైనే పెడతారా.
దాన్ని అక్కడే పెట్టేసా.
బీరపాదులు ఎప్పుడైనా కూడా ఒక కంటైనర్లో కాదండి, రెండు లేదా మూడు కంటైనర్స్లో పెట్టుకుంటే కోసిన ప్రతిసారి కూరకు సరిపడా వస్తాయన్నమాట. ఇప్పుడు ఒక కంటైనర్ కాదు, పక్క దాంట్లో కూడా బీరపాదే పెడదాము. బీరపాదులు కనీసం నెలకి రెండు సార్లు, అంటే పదిహేను రోజులు పదిహేను రోజులు గ్యాప్ ఇచ్చి రెండు సార్లు అలా పెట్టుకుంటూ ఉండాలండి. పెట్టుకున్న ప్రతిసారి రెండు కంటైనర్స్లు అలా పెట్టుకుంటే ప్రతి హార్వెస్ట్లో కూడా కంటిన్యూస్గా ఇంకా బీరకాయలు అనేవి మన గార్డెన్లో పండుతూ ఉంటాయన్నమాట.
ఉన్నాయి ఇంకా మూడు కుండీలు అక్కడ ఉన్నాయి.
నెక్స్ట్ ఇది గుత్తి బీరండి. ఇది కూడా అంతే, మన గార్డెన్లోనే విత్తనాలను కలెక్ట్ చేసుకున్నాం లాస్ట్ ఇయర్ అనమాట. ఇంక ఇలా కట్ ఇలా సెలెక్ట్ చేసుకుని మనం చక్కగా పక్కన పెట్టుకుంటే సీజన్ అంతా కూడా చక్కగా పెట్టుకోవచ్చండి. విత్తనాలు చూసారా ఎంత క్వాలిటీగా ఉన్నాయో. ఇవి కూడా అంతే, ఒక ఆరు మొక్కల వరకు పెడదాం, ఎందుకంటే వీటి జర్మినేషన్ రేట్ ఎలా ఉంటుందో చూద్దాం. ఇందాక నార్మల్ బీరపాదు అంటే నేను ఒక నాలుగైదు రోజుల క్రితమే పెట్టాను కాబట్టి ఒక అవగాహన అనేది ఉంది. సో కొంచెం ఎక్కువ పెట్టుకుంటే ఒకవేళ అన్ని మొలకలు వచ్చాయనుకోండి, ఒకటి రెండు మొక్కలు తీసి మనం చిన్నగా ఉన్నప్పుడు వేరే కంటైనర్లో వేసుకోవచ్చు. ఇలా మళ్ళీ మనం మిగిలిన విత్తనాలని దీనిలో వేసేసుకుని
ఇవి మనం తయారు చేసాం.
స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇవి కాకర గింజలండి. ఇవి కూడా అంతే, కాకరపాదు మన గార్డెన్లో పండించుకు పెంచుకున్న కాకరపాదు నుంచే పండిపోయిన కాయల్లోంచి విత్తనాలు కలెక్ట్ చేసి ఎండపెట్టాను. ఎండపెట్టేటప్పుడు కూడా షేడ్లో పెట్టుకుని నీడలో ఆరబెట్టుకుంటే బాగుంటుంది అనమాట విత్తనం క్వాలిటీ అది. లాస్ట్ టైం ఏంటంటే డైరెక్ట్గా ఎండ పెట్టకుండానే బాగా పండిపోయిన కాయల్లోంచే డైరెక్ట్గా విత్తనాలను కలెక్ట్ చేసి పెట్టేశానండి. ఎంత బాగా వచ్చాయో కాపు. ఇది షాప్లో కొన్న వెరైటీ, పొడుగు వెరైటీ అనమాట. ఇది కూడా ఒక కంటైనర్లో పెడదాం. ఇది కొంచెం ఎక్కువ పెట్టుకుందాం అండి. ఒకవేళ అన్నీ వచ్చేసినా మనం తీసి వేరే కంటైనర్లోకి ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. సో పెట్టుకునేటప్పుడు కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి, మనకు అనుమానంగా ఉన్న విత్తనాలని. జర్మినేషన్ రేటు ఎలా ఉంటుంది ఏంటని అనుమానంగా అనిపిస్తే ఎక్కువ విత్తనాలు పెట్టుకోవటమే. ఏంటంటే టైం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. ఇన్ని పెట్టుకున్నాం కదా, కనీసం ఒక మూడు నుంచి నాలుగు మొక్కలు వచ్చినా చాలండి.
నెక్స్ట్ ఇది నేతి బీరండి. ఆల్రెడీ ఈ టైం కల్లా పెట్టేసుకోవాలి. లాస్ట్ టైం పెట్టుకున్నాం కానీ అది బాగా పెస్ట్ వచ్చేసిందని తీసేసాను. మళ్ళీ పెడదామండి. ఇవి కూడా ఎక్కువ విత్తనాలు పెట్టేసుకుందాం. యాక్చువల్గా ఈ టైంకి కార్తీక మాసానికి నేతి బీరకాయలు కాస్తూ ఉంటాయి, బట్ లేట్గా పెడుతున్నాం, చూద్దాం.
ముందు చూపెట్టి తర్వాత ఇవ్వాలి.
ఫస్ట్ పెట్టుకునేటప్పుడే కొంచెం ఎక్కువ పెట్టేసుకుందాం. ఇవి కూడా ఇవన్నీ కూడా మొలకలు వచ్చిన తర్వాత నేను మళ్ళీ నెక్స్ట్ అప్డేట్ని ఇస్తానండి. మొత్తం అన్ని కంటైనర్స్లో ఒకేసారి వాటర్ అది చల్లుదామండి లాస్ట్లో, మొత్తం విత్తనాలు పెట్టేసిన తర్వాత. నెక్స్ట్ అలసందలు పెడదామండి, బీన్స్. వీటిని మనం చిన్న చిన్న కంటైనర్స్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట. వాటర్ క్యాన్స్ పన్నెండు ఇంటూ పన్నెండు సైజు గ్రో బ్యాగ్స్, బకెట్లు ఇలాంటి వాటిలో కూడా పెట్టుకోవచ్చు అండి. అలసందల్ని బాగా కాస్తాయి.
అయిపోయి
నెక్స్ట్ ఇవి పొడుగు ఆనపకాయలండి, తెల్లకాయలు. ఇది ఒక కంటైనర్లో పెడదాం.
వీడియోకి ఆడడానికి నా కొడుకులు అందరూ సోదులు చెప్పావా?
పైకి రావాలి సూది మనం, సూది మనం పైకి వచ్చేటట్టు పెట్టుకోవాలన్నమాట ఆనప విత్తనాలు కూడా.
అయిపోతుంది
నెక్స్ట్ పొడుగు కాకరండి, ఇది కూడా ఒక కంటైనర్లో పెడదాం.
ఫోను ఆటలు ఇంకేంటి ఇంకా పని ఏమైనా పెట్టేనయ్యి ఎడమలు తిరిగి
ఇవి కూడా మొత్తం పెట్టేద్దామండి. కొంచెం జర్మినేషన్ రేట్ స్లోగానే ఉంది, లాస్ట్ సీజన్లో పెట్టాను.
ఒకటి వచ్చింది. వాటర్
అన్నింటికి కూడా వాటర్ పోసుకుందాం అండి. మార్నింగ్ టైంలో పెట్టుకుంటున్నాము విత్తనాలు.
వర్షం
పొద్దున్నే ఎండ స్టార్ట్ అయిపోయింది, మధ్యాహ్నం నుంచి వర్షం పడుతుంది అనమాట. తుఫాన్ అంటున్నారు, మళ్ళీ ఎండ వస్తుంది, చూద్దాం. అయినా తుఫాను టైంలో విత్తనాలు పెట్టుకుంటే ఇంకా జర్మినేషన్ రేట్ అది ఇంకా స్పీడ్గా ఉంటుంది అనమాట.
సో వర్షం పడితే పర్వాలేదండి, లేదంటే రోజు పొద్దున్నే పొద్దున్నేనో సాయంత్రమో కంపల్సరీగా వాటర్ పోసుకుంటూ ఉంటే ఆ విత్తనాలు అంటే ఆ తేమ అనేది ఆరిపోకుండా మట్టి డ్రై అవ్వకుండా చూసుకోవాలన్నమాట. లైట్గా వాటర్ అది చిలకరించుకుంటూ ఉండాలి. కొంచెం విత్తనాలు మొలకలు వచ్చి తీగలు రావటం స్టార్ట్ అయ్యేంత వరకు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే తర్వాత మనం వాటికి కావాల్సిన ఎరువులు అవి వేసుకుంటే సరిపోతుందండి. మామూలుగా మనం చిన్నపిల్లల్ని పెంచినట్టే మొక్కల్ని కూడా చిన్న దశలో ఉన్నప్పుడు మనం కొంచెం ఎక్కువ కేర్ తీసుకోవాలన్నమాట. విత్తనాలు పెట్టుకున్న తర్వాత మొలకలు రావటం ఒక ఎత్తు అయితే మళ్ళీ అవి ఎదిగి తీగలు వచ్చేంత వరకు ఒక దశ అనమాట. మళ్ళీ పూత స్టార్ట్ అయిన తర్వాత ఇంకొక దశ, అలా స్టేజ్లు స్టేజ్లుగా మనం టిప్స్ పాటిస్తూ కేర్ తీసుకుంటే చక్కగా మంచి దిగుబడి అనేది తీసుకోవచ్చు. మిగిలిన మనం పెట్టుకున్నాం కదా కొన్ని కంటైనర్స్లో, వాటన్నింటికి కూడా వాటర్ అది చిలకరించేసుకుందాం. ఈలోపు కింద కూడా మొన్న ఒక వారం ఐదు నుంచి ఆరు రోజులు అలా అవుతుందన్నమాట, వారం కూడా అవ్వలేదు విత్తనాలు పెట్టుకుని, సారీ వారం అవుతున్నట్టుందండి, వారం అయింది. సో విత్తనాలన్నీ కూడా ఒకసారి ఎలా మొలకలు వచ్చాయి ఏంటనేది నేను కింద అప్డేట్లో చూపిస్తాను, ఒకసారి చూద్దురు. కానీ నేల మీద కొన్ని పాదులు పెట్టామని చెప్పాను కదా, దొండ పాదును కూడా ప్రూనింగ్ చేసేసామండి. మళ్ళీ తీగలు రావటం స్టార్ట్ అయింది చూసారా. కొంచెం ఒక పదిహేను నుంచి ఇరవై రోజులు టైం అలా పడుతుంది మనకి ఫస్ట్ కాపు రావటానికి. ఈలోపు మొత్తం క్లీన్ చేసేసి ఇక్కడ చూడండి బీర విత్తనాలు ఇందాక నేను చూపించాను కదా విత్తనాల కోసం కాయను వదిలిపెట్టానని, చూసారా మొత్తం అసలు జర్మినేషన్ రేట్ ఎలా ఉంటుంది ఏంటని చెప్పి ఎక్కువ పెట్టాను. మొత్తం ఆరు పెడితే మొత్తం జర్మినేట్ అయ్యాయి. ఇది బీరపాదేనండి, ఈ వరుస అంతా కూడా బీరపాదులు పెట్టాము. ఇది బీరపాదే. నెక్స్ట్ ఇది మళ్ళీ ఏంటంటే ఇక్కడ కాకర విత్తనాలు పెట్టినట్టే మొలిచాయండి, పడి మొలిచాయన్నమాట. చివర గోడ పక్క ముట్టు కూడా ఒకటి మొలుస్తుంది చూసారా, ఇగోండి. లాస్ట్ టైం కాకరపాదు పెట్టుకున్నాం కదా, ఇక్కడ విత్తనాలు పడి ఇగోండి కాకర విత్తనాలు మొత్తం ఇక్కడ మూడు తీగలు అనమాట. సరే ఇంకా తీయటానికి మనసు ఒప్పక అలా వదిలిపెట్టేశాను. నెక్స్ట్ ఇటువైపున గోడ అంచమ్మట అనమాట, ఇలా కొంచెం పైకి ఎక్కిద్దాము, పక్కన మెడికల్ షాప్ ఉంది చూద్దాం పైకి ఎక్కించవచ్చు అని చెప్పి ఇక్కడ ఆనపాదులు రెండు పెట్టాము, ఇటొకటి ఇటొకటి అనమాట. ఈ టైంకే పెట్టేసి తీగలు అవి పాకుతూ ఉండాలి, బట్ ఈసారి కొంచెం లేట్ అయిందండి, సీజన్కి సీజన్ స్టార్ట్ అవుతుందనే టైంకే పెట్టేసుకోవాల్సింది. బట్ ఇప్పటికైతే వారం అవుతుంది. అంటే పైన కూడా ఇంకా మిగిలిన కంటైనర్స్ చాలా ఖాళీ అయ్యి ఖాళీ అయిన కంటైనర్స్ ఉన్నాయి. అయితే అన్నింట్లో ఒకేసారి కాదండి, మనం కొంచెం గ్యాప్ తీసుకుంటూ విత్తనాలను ఆలోచించి పెట్టుకోవాలన్నమాట. అన్నీ ఒకేసారి పెట్టుకుంటే మళ్ళీ అన్నీ ఒకేసారి కాపుకి వచ్చేస్తాయి. సో అందుకని చెప్పి కొన్ని విత్తనాల వరకు పెట్టాను. నెక్స్ట్ చెట్టు చిక్కుడు ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట. గోరు చిక్కుడు, చెట్టు చిక్కుడు, కొన్ని దుంపజాతికి సంబంధించినవి, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.